తిక్కవానిపాలెం అనే గ్రామంలో ఉండే యాభై ఏళ్ల రంగమ్మ ఒక చేపని ఎంతో గారాబంగా పెంచుకునేది. దానికి ప్రియా అని పేరు కూడా పెట్టుకుంది. ఒకరోజు రంగమ్మ ప్రియాకి చెప్పకుండా ఊరు వెళ్ళింది. అదే రోజు ఆ గ్రామంలో ఉండే ఒక రాజుగారు ఊరిలో ఒక పెళ్లికి వెళ్ళారు. భటులకి చెప్పి ఆ చేపని తన రాజమహల్కి తీసుకుని వెళ్తారు. రాజుగారు ఆ ప్రియా చేపని వండించుకుని తింటారు. రంగమ్మ తిరిగి ఇంటికి వచ్చింది. ప్రియా కనిపించలేదని పక్కింటి ఆవిడని అడిగింది. పక్కింటి ఆవిడ జరిగింది చెప్పింది. రంగమ్మ రాజుగారి దగ్గరికి వెళ్ళి, మీరు ఎంతో న్యాయమైన స్థానంలో ఉండి మీరు ఎందుకు ఇలా చేశారు అని గొడవ పడుతుంది. అప్పుడు రాజుగారు చేసేదేమీ లేక రంగమ్మకి ఒక మేకనిచ్చారు. రంగమ్మ ప్రియా చేపని చూసుకున్నట్టే ఆ మేకను కూడా ఎంతో గారాబంగా చూసుకుంటుంది. ఒకరోజు ఆ ఊర్లో పండగ అవుతుంది. మేకకి రూపాయి ఇచ్చి పండగలోకి వెళ్ళమంటుంది. మేక పండగలో ఒక బంగారు షాపులోకి వెళ్ళి బంగారాన్నంతా మింగేస్తుంది. మేక ఇంటికి వెళ్ళి ఆ రంగమ్మ ముందు తన మింగిన బంగారాన్నంతా అది చూసి రంగమ్మ చాలా ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత రంగమ్మ చాలా పెద్ద ధనికురాలు అవుతుంది.